హలో ఫ్రెండ్స్, మా JOB ASPIRANTS CHANNEL స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, అప్లికేషన్ వివరాలు మరియు అప్డేట్స్ మీకోసం తీసుకొస్తున్నాము. ఈరోజు మనం Andhra Pradesh Prisons Department నుండి వచ్చిన కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ నంబర్ విడుదల తేదీ ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. శాఖ AP Prisons Department. నియామక ప్రాంతం గుంటూరు జిల్లా జైలు మరియు Deputy Inspector General Office, Guntur Range, Tadepalli. ఉద్యోగాల వివరాలు. Pharmacist. అర్హత బి ఫార్మసీ లేదా డి ఫార్మసీ లేదా ఫార్మా డి లేదా ఎం ఫార్మసీ. ఏపీ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. వేతనం పదిహేడు వేల ఐదు వందలు. Office subordinate. అర్హత కనీసం ఏడవ తరగతి పాస్. వేతనం పదిహేను వేలు. వాచ్మన్. అర్హత కనీసం ఐదవ తరగతి పాస్. తెలుగు చదవడం రాయడం రావాలి. వేతనం పదిహేను వేలు. Driver. అర్హత పదవ తరగతి పాస్. ఏపీ ట్రాన్స్పోర్ట్ డెప్ట్ఆర్టీఎంఈఎన్టీ నుండి ఎల్ఎంవి లైసెన్స్ తప్పనిసరి. కనీసం మూడు ఏళ్ల ఎల్ఎంవి డ్రైవింగ్ అనుభవం ఉండాలి. వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలు. బ్రేకింగ్ న్యూస్. బాపట్ల మరియు నరసరావుపేట ఏరియా హాస్పిటల్లోని డిఎస్హెచ్ హాస్పిటల్స్ చౌకీదార్, వార్డ్ బాయ్ మరియు మరిన్ని ఉద్యోగాలకు అధికారికంగా నియామక నోటిఫికేషన్ను విడుదల చేశాయి. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అర్హతలు. వయస్సు కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుంచి గరిష్టంగా నలభై రెండు సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, బీసీఈడబ్ల్యూఎస్కి మూడు సంవత్సరాల వయస్సు సడలింపు. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫారం గుంటూరు జిల్లా జైలు సూపరింటెండెంట్ ఆఫీస్ నుండి పొందాలి లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తి చేసిన అప్లికేషన్ ఫారంను స్వయంగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు సమర్పించాలి.
పోస్టు లేదా కొరియర్ ద్వారా పంపిన అప్లికేషన్లు అంగీకరించబడవు. ఎంపిక విధానం: అర్హత పరీక్ష మార్కులకు డెబ్బై ఐదు శాతం వెయిటేజ్, ఇంటర్వ్యూకు ఇరవై ఐదు శాతం వెయిటేజ్. మొత్తం మెరిట్ లిస్ట్ ఆధారంగా సెలక్షన్. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్ ఫారం లభ్యత పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి. అప్లికేషన్ చివరి తేదీ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. ఇంటర్వ్యూ తేదీలు అభ్యర్థులకు ఎస్ఎంఎస్ లేదా ఫోన్ ద్వారా తెలియజేస్తారు. ముఖ్యమైన సూచనలు: అభ్యర్థులు తప్పుడు సమాచారం ఇస్తే అర్హత రద్దు అవుతుంది. ఎంపికైన వారు అవుట్సోర్సింగ్ బేసిస్లో మాత్రమే పనిచేయాలి. ప్రభుత్వ నియమావళి ప్రకారం డ్యూటీలు, డ్రెస్సు కోడ్ తప్పనిసరి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు మీకోసం తీసుకువస్తూనే ఉంటాము. ధన్యవాదాలు.